అందరికీ నమస్తే అండి ఏం చేసినా నిమిషాల్లో దొరికాడు మా జగన్ అన్న స్పెషాలిటీ అనమాట ఈరోజు ఒక పర్యటన వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఉదయం నుంచి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో కావచ్చు సాక్షిలో కావచ్చు ఒక వార్త బాగా వైరల్ చేస్తున్నారు ప్రభుత్వం అడ్డుకుంటుంది కేవలం ఐదు వందల మందికి మాత్రమే పర్మిషన్ అంటున్నారు ఎక్కడికక్కడ జనాన్ని రాకుండా ఆపేస్తున్నారని చెప్పేసి అని ఒక ప్రచార ఊడి చేసుకుంటూ వస్తున్నారు అసలు వాస్తవం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పర్యటనకి జనాల రాక ఒక్కొక్కరికి ఐదు వందలు ఇచ్చి జనాన్ని ఆటోలో తరలిస్తున్నారు మీకు ఆ వీడియో ఇక్కడ పెట్టే ప్రయత్నం చేస్తా లేదంటే వినండి పెరగడం కానీ ఇక్కడ మీకు క్లారిటీగా ఉంటుంది కదా వినిపిస్తా ఇదిగో ఇక్కడ కూడా ప్లే చేస్తండి ఇక్కడ కూడా పెడతా ఇదిగో ఒకరు పుస్తకం పట్టుకొని వెళ్ళేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు రాసుకుంటారు రాసుకుంటారనమాట మళ్ళీ డబ్బులు అవ్వాలి కదా ఆ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత ప్రతి ప్రతి ఒక్కరికి డబ్బులు అవ్వాలి కదా వైసీపీకి సంబంధించిన కొంతమంది నాయకులు జగన్మోహన్ రెడ్డి పర్యటనకి జనాన్ని తరలిస్తూ ఆ వెళ్ళేవారి వారి యొక్క వివరాలు నమోదు చేసుకుంటారన్నమాట ఆటోల్లో తరలిస్తుంది అనమాట ఇక్కడ గట్టిగానే ఉన్నాయండి ఒకటి రెండు మూడు నాలుగు ఎన్ని ఆటోలు అండి మొత్తం తప్పు లక్క ఒక నలభై యాభైలో నలభై యాభై ఉన్న ఆటోలు కార్లు మొత్తం అన్నీ కలిపి జగన్మోహన్ రెడ్డి పర్యటనకి డబ్బులు వచ్చి తీసుకెళ్తున్నారు అందరు పేడి కూలీలు పేడ ఆర్టిస్టులు అన్నమాట పేడి ఆర్టిస్టులు అని చెప్పేసి వాళ్ళని అవమానించడం కూడా కరెక్ట్ కాదు కాదు వాళ్ళు ఏం చేస్తారు లేదు అంటే వచ్చినట్టే కదా ఇక్కడేమో మనం పెద్ద పెద్ద మాటలు చెప్పేస్తా ఉంటారు సోషల్ మీడియాలో ఇంకా ఉంది ఒక్కొక్క నిమిషం ఉంది వినిపించేస్తాను నిమిషం కూడా లేదు చూసేద్దాం పూర్తిగా మొత్తం అంతా ఆటోలేక తీసుకెళ్తున్నాను అన్నమాట చాలా ఆటలు ఉన్నాయండి అక్కడే తక్కువ లెక్కేస్తే భయంకరమైన ఆటలు ఉన్నాయి అక్కడే ఒకటి కాదు రెండు కాదు మీరు ఏదో పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఎందుకు చెప్తారు ఏదో నిజంగా జగన్మోహన్ రెడ్డి పర్యటనకి జనం అంతా కూడా తరలి వచ్చేసినంత బిల్డప్లు ఎందుకు కొడతారయ్యా అక్కడ వచ్చినంత పేడార్ ఆర్టిస్టులు మీరు అందరూ కూడా డబ్బులు తీసుకెళ్తున్నారు పైగా ఇక్కడ ఒక ప్రచారం మళ్ళీ ప్రభుత్వం కావాలని చెప్పేసి నేను అడ్డుకుంటుందని చెప్పేసి ఒకవేళ ప్రభుత్వం భద్రత కల్పించకపోతేనేమో జగన్మోహన్ రెడ్డి పర్యటనకి పోలీసులు భద్రత కల్పించట్లేదు జగన్మోహన్ రెడ్డికి ఏమైనా అయితే ఎవరిదో బాధ్యత జగన్మోహన్ రెడ్డిని కావాలని చెప్పేసి అని ఏసేయాలని చెప్పి చూస్తున్నారని చెప్పేసి అని ఒక పాట పాడతారు జనం ఎవరో రాకపోతేనేమో వీళ్ళే జనాన్ని తీసుకెళ్ళి పైగా ఒక సాకు మాట జనాలు ఎవరో రాకపోతే లీటర్ బాబు జగన్మోహన్ రెడ్డి పర్యటన జనం ఎవరు రాలేదని చెప్పేసి అనుకుంటారు కదా అలా అనుకోకుండా ఉండడానికే మొదటి నుంచి మొదలు పెట్టేసి అనమాట పోలీసులు అడ్డుకుంటున్నారు ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి చూసి భయపడిపోతున్నారు ఇది ఏమాత్రం దానిక లేదా మీరు ఇప్పుడు మేము ముందు నుంచి చెప్పేది జగన్మోహన్ రెడ్డికి అంతగా కృష్ణా జిల్లాలో అంత పెద్ద గానో లేదంటే ఎక్కడికైనా వెళ్తే పొలవమని జనం వచ్చేస్తారని చెప్పేసి నేనైతే అనుకోను వాళ్ళు అసలు నమ్మరు జగన్మోహన్ రెడ్డిని కృష్ణా జిల్లా వాళ్ళు ఎవరైనా నమ్ముతారు జగన్మోహన్ రెడ్డిని చాలా తక్కువ నమ్ముతారు ఎందుకంటే గతంలో బాగా నమ్మారు నమ్మిన తర్వాత కృష్ణా జిల్లా కానీ గుంటూరు జిల్లా కానీ ఏ విధంగా నాశనం చేశారో ప్రత్యక్షంగా చూసారు చూసిన తర్వాత కూడా ఎవడో నమ్ముతాడని మిమ్మల్ని సెగెన్ పెంచట్లా ఇలా ఆర్టిస్టులు తీసుకెళ్ళి అంటే జనాలకు డబ్బులు ఇచ్చి తీసుకెళ్ళి ఇలాగని మా అమ్మో విపరీతంగా జనం వచ్చేస్తున్నారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మళ్ళీ ఇరవై తొమ్మిది మళ్ళీ మేము వచ్చేస్తామని చెప్పుకునే ప్రయత్నం కదా సిగ్గనిపించట్లే జగన్ అన్న కాస్త అయినా కానీ డబ్బులు తీసుకెళ్తావా కానీ మీరు ఎక్కడ పెద్ద పెద్ద ఎలిగేషన్లో మన ఎక్కడికైనా వెళ్ళాలంటే భయంకరంగా జనం వచ్చేస్తారు జనం తొక్క ఎక్కడికైనా వెళ్తే పట్టుకున్న రెండు వందల మంది కనబడరు అక్కడ మీ అలా ఏమీ లేదు కల్లారా కనబడుతుంది కదా మీరు దొరికేస్తున్నారు కదా వీడియోలతో సహా దొరికేస్తున్నారు అంత స్పష్టంగా కనబడుతుంది వందల ఆటోలు పెట్టి జనాన్ని ఇతర ప్రాంతాల నుంచి తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి పర్యటనకి ఇంతమంది జనం వచ్చారని చూపించుకునే ప్రయత్నం అంతే సాధారణంగా జగన్మోహన్ రెడ్డి అయితే ఎవడు రాడు అదే కనబడుతుంది అక్కడ ఒకవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డికి అంత ప్రజాదరణ ఉండి ఉంటే కనుక ఇలా డబ్బులు ఇచ్చింది తీసుకెళ్తారండి నేను ముందేదో సర్వే చేస్తున్నారేమో అనుకున్నా సర్వే కాదు దొంగ కాదు తర్వాత మాట మాకు ఆ ఆటోలు కట్టిన జెండాలు చూసిన తర్వాత అర్థమైంది ఆహా జగన్ అన్న పర్యటన ఉంది కదా జనానందని కూడా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి తీసుకొచ్చి అక్కడ కూర్చోపెట్టేస్తారా నేను చూపెట్టేస్తారు ఇటుపక్క ఇటు పక్క అంటే జన జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఇటుపక్క ఇటుపక్క చూడడానికి జనం ఫుల్గా కనబడాలన్నమాట ఆ వీడియోలో బాగా రావాలి మనకి వీడియోలో ఇలా పైనుంచి తీరు ఇలా కింద లో యాంగిల్ నుంచి తీస్తారు అనమాట లో యాంగిల్ని తీ తలకాయలు మాత్రమే కనబడతాయి కదా ఎక్కడ కూడా గ్యాప్లో కనబడవు కదా అవి మన సోషల్ మీడియాలో భయంకరమైన జనం వచ్చేసరిని చెప్పుకోవడానికి ఇదంతా కూడా ఇప్పుడు ఇలా తీసుకొచ్చి రోడ్డు పక్కన అటు పక్కన ఇటు పక్కన నించోపెట్టేస్తారనమాట నించోపెట్టి ఇంకా మామూలుగా వదలకొటరు సాక్షిలో కావచ్చు ఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కావచ్చు ఇక మా కొంతమంది మేధావులు ఉంటారు భయంకరమైన మేధావులు ఇంకా ఆ మేధావులు మేధస్సు ఇంకా మనం పట్టుకోలేము ఇంకా ఇవాళ రేపు వాళ్ళు అద్దరిని ఇంకా ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు పేర్లు అప్రస్తుతంలో ఇంకా ఆ మేధావుల్ని ఇవాళ మనం భరించలేము ఈ రెండు మూడు రోజులు మనం భరించలేము ఒక పక్క సాక్షిలో వదగొట్టేస్తారు ఒక పక్క వైసీపీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టేస్తారు సోషల్ మీడియా ఇల్లువేస్తారు సోషల్ మీడియా స్లో మోషన్లో వీడియోలు ఉంటాయి కట్ చేస్తారు గెట్ చేస్తారు రకరకాల హంగామాలు చేస్తారు మామూలు కొంటున్నాక అంతా కూడా అంతా భజనే మామూలు భజన కాదు అది ఏంట్రా అంటే ఏ వీడియోలు బయటకు వచ్చినాయి కదా ఇప్పుడు డైవర్ట్ చేస్తారనమాట కావాలని చెప్పేసి మళ్ళీ మేమే ఏదో మాట్లాడుతున్నామని చెప్పేసి డైవర్ట్ చేస్తారు అవసరం మీకు ఎంత ప్రజాదరణ ఉందో జన జనానికి తెలుసు జనం చూసారు ఆల్రెడీ ఏదో తుఫాన్ వెళ్ళిపోయిన వారం పది రోజులకి తీరిగ్గా వచ్చి వాళ్ళు నువ్వు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటన చేస్తావా వెనకడికి ఏదో సామెత ఉంది అలా చెప్తే బాగోదు ఇక్కడ చాలా చండాలంగా ఉంటుంది పది రోజుల తర్వాత పర్యటన మొన్న ఆల్రెడీ వచ్చి ఒక మీటింగ్ ఒకటి పెట్టుకొని తన నాయకులతో మాట్లాడేసి సవాలు ఏమి లేవు అని చెప్పేసి నిలిపి ఇవాళ పర్యటన అట్ట ఎందుకు దేనికి పర్యటన ఎందుకోసం అండి షో చేస్తాను కా చేసినట్టు ఉంది ఎక్కడికి వచ్చి ఇంకో పది రోజులు పోయిన తర్వాత చేయాల్సింది ఈ పర్యటనలు గట్టా ఇంకో పది రోజుల తర్వాత అక్కడికి వెళ్ళాపోయేవా కాశీ బొగ్గ తొక్కేశ్వర దగ్గరికి వెళ్ళా మీ వాళ్ళు తెరాలిపోతున్నారు కదా దాని గురించి అక్కడికి వెళ్ళి ప్రచారాలు చేయకపోయారా బాగుంటుందేమో చూద్దాం కాస్త సిగ్గు శరవ లేకుండా మొత్తం అన్నీ వదిలేసి మీరు ఎంత నీచానికి దిగజారిపోయారంటే ప్రజల్లో మబ్బి పెడుతున్నారండి ఇలా డబ్బులు ఇచ్చి తీసుకెళ్ళిపోయి నీట్గా ఇంక మన ఎలివేషన్లు ఇచ్చేసుకుందాం ఇంకా ఇంకా మా మేధావులకు ఇంక రెండు మూడు రోజులు పాటు ఫుల్ డ్యూటీ ఉంటుంది ఇంక రెండు మూడు రోజులు ఫుల్ డ్యూటీ అన్నమాట ఇంకా ఇంకొకడు అడిష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటాడు అక్కడికి నచ్చింది మాట్లాడేస్తూ ఉంటాడు నేను నిన్న కూడా వీడియో చేశాను కదా మా మేధావు గురించి అలాంటి వాళ్ళందరూ ఇంకా రేపు ఈ వాళ్ళ సాయంత్రం నుంచి మొదలు పెడతారు అయ్యి బాబోయ్ దీని ఏం జనమండి జగన్మోహన్ రెడ్డికి ఎక్కడొక్కడ ప్రజాదారం తగ్గలేదండి అంత జనమే కాను అంత జనం వచ్చేస్తారని చెప్పేసి అని కళ్ళ కూడా ఎప్పుడు అనుకోలేదు నా ఈ నెల జర్నలిజంలో నేను ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటనకు వచ్చినంత జనాన్ని నేను పుట్టి పెరిగిన తర్వాత నేను చచ్చే లోపు ఇంకెప్పుడు చూడలేనండి ఇంకా అది బాబు అంత పెద్ద జనమే అంతమంది జనమా అని చెప్పేసి వీళ్ళు ఓదర కొడతారు చూడండి ఇంకా ఇంకా శివులు తుప్పట్టి పోవాలి మాకు అంతే మామూలు భోజనం ఉండదు ఇంకా అంటే ఇక వ్యవహారాలు అన్నీ కూడా ఇలాగ ఉంటాయి చూపించాను కదా ఇప్పటివరకు కూడా విడియూలు కావాలని చెప్పేసి చుట్టుపక్కల జనాలు అందరూ తీసుకెళ్ళి అక్కడ తగలేసేసి అక్కడ నుంచో పెట్టేసి అటుపక్క ఇటుపక్క నించో పెట్టేసి మా మీద ఇంకా వేస్తారు ఇంకా వీళ్ళ మేధొస్తే వీళ్ళ మేధితే ఇలా తగలాడుతుంది ఎంతసేపు రాష్ట్రాన్ని ఏ విధంగా నాశనం చేసేయాలి మళ్ళీ జనం జనాల మీద ఎలా రుద్దేయాలి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అయిపోతే శుభ్రంగా ఆంధ్రప్రదేశ్ శుభ్రంగా రాష్ట్రం నాశనం అయిపోద్ది కొద్దో గొప్ప మాలాని మేధాలను కొద్ది ముస్తాడేస్తాడు మనం బతికేయచ్చు ఈ ఆలోచన విధానాలు తప్పితే కనీసం రాష్ట్ర బాబు కోసం ఎవడో కోరుకుంటా ఎంతసేపు పనికి మాలి భజన మీరు ఈ భజన కార్యక్రమాలు తగ్గిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను అలాగే జగనానికి మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు బాధ్యతగా అప్పటికప్పుడు స్పందించి పర్యాటన చేస్తావో ఇంకోటి చేస్తావు ఇంకోటి చేస్తావో అప్పుడే తగలాడు ఓ పది పదిహేను రోజులు పోయిన తర్వాత మరి మన తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటన పేరు చెప్పుకొని చుట్టుపక్కల జనాన్ని మాకు మనిషికి ఐదు వందలు ఇచ్చో వెయ్యి ఇచ్చో పొలవుని ఆటోలో తీసుకొచ్చేసి అటుపక్క ఇటు పక్క రోడ్ల మీద నుంచి పెట్టేసి నువ్వు ఇలా దన పెట్టుకుని వెళ్ళిపోతే అలా అలా హాయి చెప్పుకుంటే వచ్చేస్తారు అంతేనా నువ్వు షో చేయడానికి వచ్చినట్టు ఉంది ఇక్కడ వాళ్ళని పరామర్శించడానికో వాళ్ళ కష్టాలు తెచ్చడానికో లేదంటే వాళ్ళు చెప్పే వాళ్ళ ఇబ్బందులు ఏమైనా ఉంటే వాళ్ళు చెప్తా ఉంటే వినడానికో వెళ్ళినట్టు లేదు ఇక నువ్వు షో చేస్తున్నావేమని ఫీలింగ్ కలిగేస్తున్నావు మాకు దయచేసి ఇంకెప్పుడు కూడా ఇలాంటి పనికి మనం పర్యాటకులు చేయమకన్నా మా రిక్వెస్ట్ ఇది